సరే ఒకసారి. సరే. ఎవరు నెంబరు?
కాదండి ఇంకా.
ఫాస్ట్గా రండి.
వాళ్ళందరికీ కూడా
నేను పంపిస్తాను.
బాగా చేస్తున్నారు మేడం.
పెద్ద పెద్ద వెహికల్స్ కాకుండా చిన్నవి ఆటోస్ పెట్టించండి. ఆటోస్ ఒక 6 పెట్టించండి అక్కడ, దాన్ని సర్క్యులేట్ చేయించండి. వేరే అదర్ దాన్ ఇంకొక 7th auto allow చేయొద్దు. ఒక 6 ఆటోస్ హైయర్ చేసుకోండి, అక్కడ పెట్టి అందులోంచి డంప్ చేసుకోవడానికి. అంతకే అవసరమైతే మనం మున్సిపాలిటీ నుంచి అక్కడ వర్కర్స్ పిలిపించండి ఒకసారి. మరి ఎంతో మంది వాలంటీర్స్ పిలిపించి, చాలా మంది వాలంటీర్స్ బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని పిలిపించండి. అందులో డంప్ చేస్తారు, తీసుకెళ్తారు, అందులో పెడతారు, తీసుకొస్తారు, అంతే. ఓకే, అందరూ హెల్ప్ చేస్తారు. ముందు చేయండి, ముందు క్లియర్ చేయండి, ముందు క్లియర్ చేయండి.
ఇది మాత్రం మీ గవర్నమెంట్లోనే అయ్యింది. అంటే Already experience ఉంది కదా నాయుడు గారికి, అందువల్ల.
Thank you. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల పనిచేస్తుంది ఈరోజు నేను.
అవును మేడం.
అది చెప్పు,
చాలా ఈ విపత్తు ఎప్పుడు రాంది కూడా ఈ టైంలో వచ్చింది. ఈ దీంట్లో దురదృష్టంలో అదృష్టం ఏంటంటే బాబు గారు ఉంటాం.
అది సంతోషం నిజంగా చాలా.
సరే, మీరు ఇది అయిపోయే వరకు మీ టీం మొత్తం దగ్గరుండి పనిచేయించండి మేడం.
Thank you అమ్మా.
ఓకే ఓకే.
చేస్తారమ్మా, కంపల్సరీ చేస్తారమ్మా. ఇది నేను రెండోసారి ఇప్పుడు ఈ వార్డులోకి ఈ రోజు రెండోసారి రావటం.
చూశాను మేడం, మార్నింగ్ అటు వచ్చారు.
మార్నింగ్ అంతా అటువైపు తిరిగాను, ఇటువైపు అంతా ఇటువైపు ఫుడ్, అరటిపళ్ళు ఇవన్నీ ఇవ్వడానికని. ఎంత మైన్యూట్గా అగ్గిపెట్టి కూడా ఇమ్మన్నారు మాకు. మీకు అగ్గిపెట్టెలు కూడా పంపించండి, మ్యాచ్ బాక్సెస్ కూడా పంపించండి వాళ్ళకి అని చెప్పి.
అవును, కానీ అన్ఎక్స్పెక్టెడ్ మేడం. 1 వీక్ అనుకున్నాను, బట్ 24 అవర్స్లోనే ఇంత రిజల్ట్ రావడం అనేది చాలా ఆనందం.
Thank you, thank you so much.
చాలా మేడం. ఓకే, మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఉన్నాను మేడం.
ఉంటా ఉంటా ఉంటా.